Neuroplasticity ఇది చాలా అద్భుతమైన Neuro Science అండి. అది ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలండి, మీ జీవితంలో ఏ వయసులోనైనా సరే ఏదైనా సరే సాధించగలుగుతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికి యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు బ్రెయిన్ దెబ్బతింటుంది, లేదంటే నడాల యొక్క ఇది కొంచెం రిపేర్ అవసరం అవుతుంది. కరెక్ట్ పద్ధతిలో కానీ సరైన ట్రీట్మెంట్ సరైన ఎదురవుతే ఎక్కడెక్కడ దెబ్బతిందో అక్కడికక్కడ వాటికి వాటి రిపేర్ చేసుకుని వెళ్ళిపోతుంది. సినాప్టిక్ కనెక్షన్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలాగే మీరు చిన్నప్పటి నుంచి మీకు ఏమీ రాకపోవచ్చు, మీ బ్రెయిన్ యొక్క కెపాసిటీ తక్కువగా ఉండి మీ సమర్థత సక్సెస్ కూడా తక్కువ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే మీ మైండ్ సెట్ అలా ఉంది కాబట్టి. మీ మైండ్ సెట్ని కానీ కరెక్ట్గా మార్చుకుని, మీ మైండ్ సెట్ని అద్భుతంగా మార్చుకుని, మీ మైండ్ సెట్ని ఎక్స్ట్రాడినరీగా మార్చుకుని, గ్రోత్ మైండ్ సెట్లోకి వెళ్ళి, సక్సెస్ మైండ్ సెట్లోకి వెళ్ళి, ఛాంపియన్ మైండ్ సెట్లోకి వెళ్ళి, మిలీనియర్స్ మైండ్ సెట్లోకి వెళ్ళి, బిలీనియర్స్ బ్రెయిన్గా ఆలోచిస్తే దానికి అనుగుణంగా learning, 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 it creates earning, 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 డబ్బులు. చూసారా? లెర్నింగ్, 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 బ్రెయిన్ నేర్చుకుంటుంది, నేర్చుకుంటుంది, it creates earning, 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 సంపాదన తెచ్చి పెడుతుంది. సో ఫస్ట్ లెర్న్, తర్వాత ఎర్న్, తర్వాత నీకు తెలియకుండా మళ్ళీ రీలెర్న్. ఇప్పటివరకు నీకు ఏ సక్సెస్ రాకపోయినా పర్లేదండి, సక్సెస్ కోసం ఆలోచించు, సక్సెస్ కోసం ఫీల్ అవ్వు, సక్సెస్ కోసం అనుకో, ఆటోమేటిక్గా బ్రెయిన్ కనెక్షన్స్ అన్ని కూడా సక్సెస్ క్రియేట్ చేస్తుంది. నువ్వు అనారోగ్యవంతుడు అనుకో, సక్సెస్ కోసం ఫీల్ అవ్వు, సక్సెస్ ఆరోగ్యం కోసం ఫీల్ అవ్వు, ఆరోగ్యం వస్తున్నట్టు భావించు, ఆరోగ్యకరమైన వ్యాపకాలను పెట్టుకో, ఆరోగ్యకరమైన నీకు యాటిట్యూడ్ క్రియేట్ చేసుకో, కొన్నాళ్ళకి ఆరోగ్యం అవుతుంది. If you believe in poor, become poor. If you believe in poverty, you become poor. If you believe in rich, you become wealthy. If you believe in negativism, you will get failure. If you believe in success, you will get the success. నీ బ్రెయిన్ ఏం చేస్తుందంటే నిరంతరం నీ నమ్మకాలు నేర్చుకోవడం, నమ్మకాలు నేర్చుకోవడం, నమ్మకాలు నేర్చుకోవడం. ఆ ఫెయిత్ తోటి నువ్వు ఒక్కొక్కటి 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 న్యూరో సినాప్టిక్ కనెక్షన్స్ ఏం చేస్తుందంటే ఒక్కోదాని నుంచి ఒకదానికి ఒకదానికి నేర్పేస్తుంది అనమాట. అత్యంత పూర్లో పెట్టిన వాళ్ళు ఈనాడు చార్టర్ ఫ్లైట్లో ఎలాగ వెళ్తున్నారంటే వాళ్ళకి ఏమీ రాదు. కొంతమంది బెగ్గర్స్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఈనాడు బిలియనీర్స్ అయిపోయారు, ట్రిలియనీర్స్ అయిపోయారు, ప్రపంచాన్ని వెళ్తున్నారు. అలాగే క్యాన్సర్ తోటి చచ్చిపోతాను అనుకున్న వాళ్ళు, హెచ్ఐవి తోటి చచ్చిపోతాను అనుకున్న వాళ్ళు, కోవిడ్ తోటి చచ్చిపోతాను అనుకున్న వాళ్ళు, బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లం తోటి చచ్చిపోతారు అనుకున్న వాళ్ళు, మధ్యలో స్కెలారిస్ తోటి చచ్చిపోతారు అనుకున్న, ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి చచ్చిపోతారు అనుకున్న వాళ్ళు, వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చుకుని ఆ విధంగా ఆలోచించి, ఆ విధంగా హీల్ చేసిన, ఆ విధంగా ప్రయత్నాలు చేస్తే ఈనాడు బ్రతికి బ్రేక్ the silence అంటున్నారు. మేము బతికాం, మీరు కూడా బతకండి. Hope is oxygen. మీరు బ్రెయిన్కి ఏది ఫీడ్ చేస్తే అదే వస్తుంది. గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అంటారు. గార్బేజ్ అంటే చెత్త, చెత్తబుట్టలో చెత్త వేస్తే బయటకు వేసేటప్పుడు చెత్తే వస్తుంది. దాన్ని మార్చుకోండి. గిగోని గార్బేజ్ ఇన్ గార్బేజ్ అంటున్నారు. గిగోని ఇంకో మాట అనొచ్చు, గుడ్నెస్ ఇన్ గుడ్నెస్ అవుట్. మంచి బ్రెయిన్లో పెట్టండి, బయట మంచిగా వస్తుంది. Neuroplasticity అంతా కూడా నువ్వు నేర్చుకునే సమర్థత, నీకు నువ్వు ఊహించుకునే సమర్థత, ఎఫర్మేషన్స్, విజువలైజేషన్స్, ఆటో సజెషన్స్ తోటి నిండిపోయి ఉంటుంది. ఇవన్నీ రెగ్యులర్గా చేసిన వాళ్ళకి మొత్తం జీవితం మారిపోతుంది. GROW HEALTHY WEALTHY WISE అంటే అదే. మీ జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి, సంస్కారవంతులు అవ్వాలి, సంపన్నవంతులు అవ్వాలి, వినయంతో ముందుకెళ్ళిపోవాలి. విక్టరీ మీదే అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKar యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ అనుభవాలను కామెంట్ బాక్స్లో రాయండి. I love you all.